హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఆకు బరువుండే ఆకు పకోడీలు కూడా మన మెనూలో అయితే యాడ్ చేసాము. యూట్యూబ్ వీడియోస్లో మన వీడియోల్లో ఆకు పకోడీ వీడియో కూడా చాలా ఫేమస్ అన్నమాట. చాలామంది ఆకు పకోడీ చేసి చేసుకున్నాము అని చెప్తూ ఉంటారు. నేను ఎక్కడ కనిపించినా కూడా. మీలో ఎవరికైనా చేసుకోగలము అనుకుంటే వీడియో చూసి చేసుకోండి. లేదు చేసుకోవటానికి కుదరదు, చేసే ఓపిక లేదు అనుకుంటే మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టేసుకోండి, మీకు కొరియర్ ద్వారా పంపిస్తాము. ఈ ఆకు పకోడీయే కాకుండా మన దగ్గర మురుకులు, అదేనండి చక్రాలు, జంతికలు అంటారు కదా, అలాగే వాటితో పాటు కారపూస, అలాగే స్వీట్స్, పచ్చళ్ళు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన దగ్గర గవ్వలు కూడా గోధుమ పిండితోటి, గోధుమ పిండిలో వెన్న వేసి అలాగే బెల్లంతో చేస్తాము. చాలా బాగుంటాయి గవ్వలు కూడా. ఎవరైనా కావాలి అనుకుంటే మన మెనూలో ఉన్న ఏ ఐటమ్స్ అయినా సరే, కారాలు, పచ్చళ్ళు, స్వీట్స్, స్నాక్స్ ఏవైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా ఒక కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. అదర్ స్టేట్స్ వాళ్ళు, అదర్ కంట్రీస్ వాళ్ళు కూడా చాలామంది ఆర్డర్ పెట్టేసుకుంటున్నారు. మరి మీకు కూడా మన మెనూలో ఉన్న ఏవైనా సరే కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ప్రతి ఐటమ్ కూడా చాలా రుచిగా, శుచిగా, అలాగే హెల్తీగా కూడా చేస్తాము. Thank you for watching. Bye bye.